సమ్మర్ వచ్చిందంటే అంబలి కాయాల్సిందే. పొట్టకు ఎంతో హాయినిచ్చి ఇంకెంతో ఆరోగ్యాన్నిచ్చే అంబలి ప్రాసెస్ చూసేద్దాం రండి. ప్రిపేర్ చేసే ముందు రోజు రైస్ వాటర్ తీసుకొని అందులో 2 స్పూన్స్ రాగి పిండి వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోండి. కుదిరితే 4-5 గంటలు ఎండలో పెట్టుకోండి, లేకపోతే it's completely optional. Next day morning చూసేసరికి ఇలా ఉంటుంది. వాటర్ ఒక సపరేట్ బౌల్లోకి వంపుకొని స్టవ్ మీద లో ఫ్లేమ్ మీద పెట్టుకోండి. రైస్ వాటర్ కంప్లీట్లీ ఆప్షనల్ అండి. రైస్ వాటర్కి బదులు నార్మల్ వాటర్ కూడా తీసుకోవచ్చు. వాటర్ ఒక్క పొంగు రాగానే మిగిలిన పిండిని మిక్స్ చేసి ఇందులో వేస్తూ ఉండలు లేకుండా కలుపుకోండి. మనం 2 స్పూన్స్ రాగి పిండి తీసుకున్నాం కదండి, దాంతో ఈజీగా 8 to 10 glasses ambali వస్తుందండి. ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. పిండి వేసి కలుపుకున్నాక 2 గ్లాసెస్ వాటర్ కూడా వేసి తగినంత ఉప్పు కూడా వేసుకోండి. లో ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఒక 20 to 30 minutes మరగనివ్వండి. గుర్తుపెట్టుకోండి, అంబలి ప్రాసెస్ మొత్తం లో ఫ్లేమ్లోనే ఉంచాలండి, లేదంటే పొంగొచ్చేస్తుంది. ఒక చిన్న టిప్ అండి, ఉండలు లేకుండా ఈజీగా కలుపుకోవాలి అంటే నార్మల్ స్పూన్ కంటే ఈ విస్కర్ని యూజ్ చేయండి, చాలా ఈజీగా ఉంటుంది. మా సైడ్ అంబలి అంటారు, కొన్ని సైడ్స్ రాగి జావా అంటారు. మరి మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేయండి. అంబలి ఈ కన్సిస్టెన్సీ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని కంప్లీట్గా చల్లారాక సర్వ్ చేసుకోండి. మీకు ఇష్టమైతే మామిడికాయని చిన్నగా తరిగి వేసుకోండి, చాలా బాగుంటుంది.